హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు నేను ఒక మంచి టిప్ చెప్తానండి మీకు. లో బడ్జెట్లోనే డ్రై లీఫ్ కంపోస్టు, ఎండు ఆకులతోటి మంచి ఎరువు. ఈ ఎరువులో ఏమేం పోషకాలు ఉంటాయి, మనము ఎట్లా తయారు చేసుకోవాలి, కరెక్ట్ మెథడ్ అంతా చెప్పేస్తానండి. ఏ ఏ మొక్కలకి ఎంత మోతాదులో ఎన్నిసార్లు ఇవ్వాలి, ఇవన్నీ డిస్కస్ చేద్దాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట అండి. మనం గార్డెనింగ్ చేసేటప్పుడు ఫస్ట్ పేషెన్స్ ఉండాలి. ఎరువు తయారు కావడానికి టైం పడుతుంది, అండ్ ఇంకా విత్తనం మొలకెత్తడానికి టైం పడుతుంది, మొక్క పెద్దదవ్వడానికి టైం పడుతుంది, పువ్వులు రావడానికి ఒక టైం ఉంటుంది ఆ సీజన్లో, ఆ పువ్వులు మళ్ళీ కాయలుగా మారడానికి టైం పడుతుంది, ఆ కాయలు మళ్ళీ పక్వానికి రావడానికి టైం పడుతుంది. ఈ టైం పట్టే క్రమాన్ని దీన్ని మనం నేచర్ సైకిల్ అంటామండి. ప్రకృతి యొక్క సహజమైన ఒక చక్రం అన్నమాట. ఈ చక్రాన్ని మనం ఫాలో చేయాలి. లేకుండా త్వరగా పూలు వచ్చేయాలి, త్వరగా కాయలు వచ్చేయాలి, త్వరగా విత్తనం మొలకెత్తాలి అంటే మనము మందులు అవి వేయడం వల్ల ఏం జరుగుతుందంటే ప్రకృతిని సహజంగా కాకుండా మనము కంట్రోల్ చేస్తున్నాం అన్నమాట కండిషన్స్ తోటి. అలా ఎప్పుడూ కూడా మంచిది కాదండి. ప్రకృతిని సహజంగానే దాన్ని మనం ఫాలో అవ్వాలి తప్ప మన కంట్రోల్లోకి ప్రకృతిని తీసుకురాకూడదు. మొక్కలు ఎక్కువ పూలు వచ్చేయాలని మందులు ఇవ్వడం, త్వరగా కాయలు అయిపోవాలని మందులు ఇవ్వడం, ఇవన్నీ చేయకూడదండి. మొక్కలకి బలం ఎప్పుడు ఎంత అవసరం అనేది ఫస్ట్ ఇంపార్టెంట్. దానికి మనం సహజంగా మొక్కలకే సంబంధించిన వాటితోటి, మొక్కలకి ఏవైతే ఫ్రెండ్లీగా ఉంటాయో వాటిల్నే ఇవ్వాలన్నమాట. దాంట్లో ఒకటే ఇది డ్రై లీఫ్ కంపోస్ట్ అండి. ఈ డ్రై లీఫ్ కంపోస్టు మొక్క యొక్క ఆకులతోనే తయారైందనమాట. సో మొక్కకి ఈజీగా అబ్జార్బ్ చేసుకోవడానికి, అంటే తీసుకోవడానికి, పీల్చుకోవడానికి చాలా అనువైన ఎరువు. ఇందులో మొక్కకి కావలసిన potassium, phosphorus, zinc, calcium, manganese అన్నీ ఉంటాయండి, మెగ్నీషియం అన్నీ ఉంటాయి. అయితే కార్బన్ చాలా రిచ్గా ఉంటుంది. కార్బన్ రిచ్గా ఉంటే మొక్క చాలా బలంగా పెరుగుతుందన్నమాట. మొక్క బలంగా పెరగడం వల్ల వ్యాధులు తొందరగా రావు మొక్కకి.
సో మనం పెస్ట్ కంట్రోల్ చేయక్కర్లేదన్నమాట. ముఖ్యంగా ఈ డ్రై లీఫ్ కంపోస్ట్ని ఎలా తయారు చేసుకోవాలంటే, మన మొక్కలకి ఎండాకులన్నీ పడిపోతాయి కదండి, వాటన్నిటిని ఒక దగ్గర చేర్చుకుని, ఇంకా మనము కలుపు మొక్కలు వస్తాయి కదా, మొక్కల్లో పిచ్చి మొక్కలు వస్తాయి కదా, అవన్నీ తీసి ఈ ఇందులోనే వేసుకుని, ఇంకా ఏమైనా పువ్వులు కానీ పళ్ళు కానీ రాలిపోయి పడిపోయినవి చెత్త చెదారం అంతా దీంట్లో వేసేసుకుని, అంతకుముందు మన దగ్గర ఉన్న కొంచెం కంపోస్ట్ని వేసుకుని, లేకపోతే ఆవు పేడైనా వేసుకోండి, వేసుకుని ఇలా సెట్ చేసేసుకుంటే రోజు కొంచెం కొంచెం వాటర్ని స్ప్రే చేస్తే కనుక కరెక్ట్గా 30 to 40 డేస్లో మనకి ఇంత చక్కని ఎరువు తయారవుతుందండి. ఈ ఎరువు ఇవ్వడం వల్ల మొక్కకి ఏంటి బెనిఫిట్ అంటే, మొక్క వేర్లు చక్కగా స్ప్రెడ్ అవుతాయండి దీంట్లో. ఎందుకంటే ఇది బంకగా జిగురుగా ఉండదన్నమాట, చక్కగా పొడి పొడిలాడుతూ ఉంటుంది. సాయిల్కి, మట్టికి పోరస్ అంటే ఆక్సిజన్ ఎక్కువ తీసుకెళ్తుందన్నమాట. రూట్స్ దగ్గరికి ఆక్సిజన్ ఎక్కువ తీసుకెళ్తుంది. ఇది కాకుండా మన నల్ల మట్టి జిగురు జిగురుగా ఉన్నవనుకోండి, ఆ ఎయిర్ గ్యాప్స్ గాలి వెళ్ళే చొరబడకుండా ఫిల్ చేసేసి మొక్క వేరుకి గాలి వెళ్ళనివ్వదన్నమాట. అందుకనే మొక్కకి ఇచ్చే ఎరువు ఎప్పుడూ కూడా ఇట్లా ఉండాలండి, చక్కగా పొడి పొడిగా ఉండాలి. మీరు వెర్మి కంపోస్ట్ తీసుకున్నా డ్రై లీఫ్ కంపోస్ట్ తీసుకున్నా కూడా ఇట్లా పొడి పొడిగా ఉండడం వల్ల వేర్లకి కూడా గాలి వెళ్ళి వేరు నీటిల్లో తడిచిన ఈ మట్టిలో ఉన్న న్యూట్రియంట్స్ని చక్కగా అబ్జార్బ్ చేసుకుంటుందండి. మొక్కకి నోరుండదండి తినడానికి, వేరు మాత్రమే ఉంటుంది. ఆ వేరు పీల్చుకుంటుందన్నమాట. మనం ఇచ్చే న్యూట్రియంట్స్ని అది పీల్చుకోగలదు తప్ప తినలేదు. అందుకని ఇలా మనం సాలిడ్స్ ఇచ్చినా కూడా దాంట్లో వాటర్ రెగ్యులర్గా కొంచెం కొంచెం ఇస్తేనే ఈ సాయిల్లో ఉన్న న్యూట్రియంట్స్ ఆ వాటర్లో కలిసి ఆ వేరు పీల్చుకోగలదన్నమాట. దాని గురించి మనము వాటర్ ఇస్తూ ఉంటాం. అయితే ఎక్కువ వాటర్ ఇచ్చేసామనుకోండి, ఈ మట్టికి ఉన్న గాలి వెళ్ళే చొరబడే ప్లేసెస్ అన్నీ ఆ వాటర్తో నిండిపోయి మొక్క పీల్చుకోలేదు. అందుకని మొక్కకి నీరు ఎంత ఇవ్వాలో అంతే సరిపడా ఇవ్వాలండి. ఎక్కువ వాటర్ ఇవ్వకూడదు అనమాట. ఎక్కువ వాటర్ ఇచ్చినా కూడా మొక్క వేరుకి గాలి వెళ్ళదు. ఆ వెళ్ళకపోవడం, ఎక్కువ తడి ఉండడం వల్ల వేరు కుళ్ళిపోయి చచ్చిపోతుందన్నమాట. అందుకని మనం న్యూట్రియంట్స్ ఇవ్వడమే కాకుండా మొక్క ఎలా పీల్చుకుంటుంది అనే ప్రాసెస్ను కూడా గమనిస్తూ ఉండాలి. అందుకే వాటర్ని కొంచెం కొంచెం ఇవ్వాలి.
వాటరు ఈ న్యూట్రియంట్స్ని పీల్చుకుని వేరుని అబ్జార్బ్ చేసుకునే అంత వాటర్ ఇస్తే చాలండి. కానీ రెగ్యులర్గా ఇవ్వాలి. ఒక రోజు ఎక్కువ ఇచ్చేసి రెండో రోజు మూడో రోజు ఇవ్వకుండా అట్లా చేయకుండా రోజు కొంచెం కొంచెం మోతాదుల్లో సరిపడా వాటర్ ఇస్తూ ఉంటే అవి చాలా బలంగా పెరుగుతాయండి. మనము ఈ సైకిల్ని అర్థం చేసుకుంటే గార్డెనింగ్ అనేది చాలా ఈజీగా అయిపోతుందన్నమాట. ఇకపోతే ఈ మట్టి ఏంట్రా అంటే, నేను పసుపు మొక్కల్ని హార్వెస్ట్ చేశాను కదండి, ఆ మట్టిని అంతటిని కింద వేసేసాను అనమాట. దీంట్లో ఏదైనా మాయిశ్చర్ ఉన్నా ఏమున్నా తడి ఉన్నా ఎండిపోతుందని చెప్పి. తడి ఉంటే ఏం జరుగుతుందంటే పురుగు, ఫంగస్, చీమలు అలాంటివన్నీ వస్తాయండి. సో అవన్నీ రాకుండా ఏం చేయాలంటే మనం ఆరబెట్టేసుకుని మళ్ళీ నెక్స్ట్ ప్లాంట్స్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. దీనికి ముందుగా చీమలు మందు కొడుతున్నానండి, మట్టిలోనే కొడుతున్నా. ఎందుకంటే కొంచెంగా చీమలు, నల్ల చీమలు అలాంటివి పట్టకుండా. ఏదైనా పెస్ట్ పడుతుంది అంటే ఫస్ట్ చీమలేనండి పడతాయి, నెమ్మదిగా ఏదైనా పురుగులు ప్రసరిస్తాయన్నమాట. ఇంతే కాకుండా ఇంకొక ముఖ్యమైన పౌడర్ గురించి కూడా ఈరోజు నేను చెప్తానండి. మనము మొక్కలు పెట్టేటప్పుడు మట్టిలోనే ఈ పౌడర్ని కలుపుకుంటే ఫంగస్ కానీ, తేమ ఎక్కువగా ఒకవేళ వాటర్ని మనం ఎక్కువగా ఇచ్చేసామనుకోండి, వేరుకుళ్ళు రాకుండా హెల్ప్ చేస్తుందన్నమాట. ఈ పౌడర్ పేరు trichoderma virdi అండి. ఈ trichoderma virdi మనకి ఏ షాప్స్లోనైనా దొరుకుతుంది, ఎరువుల కొట్లలో. ఇది ఫంగస్కి వ్యతిరేకంగా పనిచేస్తుంది, కెమికల్ కాదండి, కెమికల్ కాదు, కానీ ఫంగస్కి వ్యతిరేకంగా మనకి పనిచేస్తుంది, బ్యాక్టీరియాతో తయారైందేనమాట. ఈ trichoderma virdi అనే పౌడర్ని మనము మొక్కకి సాయిల్లో ముందే పెట్టుకునే ముందే కనుక మనం ఇచ్చేస్తే, ఇంకా ఒకవేళ మనం నీళ్లు ఎక్కువైనా కూడా రూట్ రాట్ అనేది రాదనమాట. ఈ పచ్చిమిరపకాయ మొక్కలకైతే ఒక్క పెస్ట్ కూడా లేదండి. ఎందుకు అంటే ఇక్కడ సాయిల్ బలంగా ఉందన్నమాట. మనకి ఒకటేనండి, సో మనం బలమైన న్యూట్రియంట్స్ ఇచ్చి మొక్క ఎదుగుదలకి చక్కని నీరు ఇచ్చామనుకోండి, పెస్ట్ అసలు ఆటోమేటిక్గానే రాదు. కానీ ఎక్కువ వాటర్ ఇచ్చేసిన బలం లేకపోయినా కూడా ఈ పురుగు ఇలాంటివన్నీ పడుతూ ఉంటాయన్నమాట. ఇట్లా మనం పొడి పొడిలాడే డ్రై లీఫ్ కంపోస్ట్ని ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో మీరు చూశారు. ఇది చేయడం వలన లాభాలు ఏంటంటే, ఫస్ట్ చెత్త చెదారం మనము భూమిలో అంటే మన ఇంటి ముందు పక్కన ఇక్కడ వేయకుండా మన మొక్కలకే వేయొచ్చు.
ఇది trichoderma virdi packet అండి, ఇలా ఉంటుంది. కేజీ వచ్చి 100 రూపీస్. వ్యవసాయ క్షేత్రం అంటే అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర కూడా ఉంటాయండి అడిగితే. ఇలా మనము మొక్కను పెట్టే ముందే సాయిల్లో ఈ పౌడర్ వేసేసుకోవాలన్నమాట. వేసుకుంటే ఏం జరుగుతుందంటే ఫంగస్ రాకుండా. ఫంగస్ ఎన్ని రకాలుగా వస్తుంది అంటే మొక్క నీరుని సరిగ్గా పీల్చుకోలేనప్పుడు, ఎక్కువ మోతాదుల్లో నీరు ఇచ్చేసినప్పుడు, వర్షంలో కానీ ఇంకా ఏదైనా వాతావరణ ప్రభావం వల్ల నీరు నిల్వ ఉన్నప్పుడు ఫంగస్ వస్తుందండి. ఈ ఫంగస్ వల్ల ఏమవుతుందంటే వేరు కుళ్ళిపోతుందన్నమాట. దాన్ని నివారించడానికి ముందే మట్టిలో మనము ఈ trichoderma virdiని వేస్తాము. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే ఫంగస్ రాకుండా, రూట్ రాట్ అవ్వకుండా మనల్ని, మన మొక్కల్ని కాపాడుతుందన్నమాట. సాయిల్ ఎప్పుడూ కూడా చక్కగా మెత్తగా పొడి పొడిలాడుతూ ఉండాలండి. అలాంటి సాయిల్ని హ్యూమస్ అంటారు. ఇలాంటి సాయిల్ తీసుకుంటే మనకి నీరు ఎక్కువ నిల్వ ఉండదన్నమాట. నీరు నిల్వ ఉండకుండా ఎంతవరకు మొక్కకు కావాలో అంతవరకే ఉండి మిగిలిన నీరు బయటకు వచ్చేస్తుంది, మనము డ్రైనింగ్ పెడతాం కాబట్టి. సో ఈ డ్రై లీఫ్ కంపోస్ట్ గురించి మీరు ఈరోజు తెలుసుకున్నారు కదా. ఇలా మీ గార్డెన్లో కూడా ఎండాకులు కానీ కలుపు మొక్కలు కానీ వస్తే ఒక ట్రేలో కానీ ఒక సంచిలో కానీ వేసుకుని అప్పుడప్పుడు తడుపుతూ ఉంటే ఒక నెల రోజులకి మనకి వస్తుందండి ఇలాంటి ఎరువు. అదే కాకుండా మీరు మజ్జిగ, బెల్లం నీళ్ళు కూడా తడుపుతూ ఉంటే ఇంకొంచెం ఫాస్ట్గా వెళ్తుందన్నమాట. ఒకవేళ కిచెన్ వేస్ట్ని వేయదలుచుకుంటే తడి లేకుండా బాగా ఆరబెట్టి వేయండి. లేదు అంటే కనుక కొంచెము తడి తడిగా ఉన్న వేయండి, కానీ ఎక్కువ నీళ్ళు జారుకుంటూ ఉన్నదాన్ని మాత్రం వేయొద్దు. ఇంకా ఎగ్షెల్స్ కూడా వేసుకోవచ్చండి. ఇందులో ఎగ్షెల్స్ వేసుకోవచ్చు, వెజిటబుల్ పీల్స్ వేసుకోవచ్చు, పొడివి ఉల్లిపాయ తొక్కలు వేసుకోవచ్చు, కొంచెం మాయిశ్చర్ ఉన్న వేసుకోవచ్చు, కానీ ఎక్కువగా నీళ్లు కారేటివి వేసుకోకూడదు అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.